బాపట్ల జిల్లా పర్చూరు మండలంలోని అన్నబొట్లవారిపాలెం గ్రామంలో ఈ నెల పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తున్న ముప్పై ఆరవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన పోటీలు అంగరంగ వైభవంగా విద్యుత్ దీపాల కాంతులతో కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పద్నాలుగవ తేదీన నిర్వహించిన పోటీల్లో విజేతలకు కమిటీ సభ్యులు నగదు బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు మాట్లాడుతూ ఒంగోలు జాతి గిత్తలు మేపటం ఖర్చుతో కూడుకున్నది, అందువల్ల రైతులు దీనిపై అశ్రద్ధ చూపుతున్నారని, మేం కొంతమేరకైనా ఈ విధమైన పోటీలు పెట్టి వారిని ప్రోత్సహిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని అనేక మంది దాతలు సహాయ సహకారాలతో గత ముప్పై ఆరు సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నామని తెలిపారు. Your voice, our news, max nine news.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఆరవ జాతీయ స్థాయి ఒంగోలు జాతర శుభరాజములకు బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తేదీన భోగి పండుగను శుభ సందర్భంగా పురస్కరించుకొని నాలుగు పళ్ళ విభాగములకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. నాలుగు పళ్ళ విభాగంలో పన్నెండు జతలు పాల్గొనడం జరిగింది. ఈ పన్నెండు
కొనక సుబ్బారావు అండి, అన్నంబట్ల వారిపాలెం, బాపట్ల జిల్లా, పర్చూరు మండలం. సంక్రాంతి రైతు సంబరాలు జనవరి పన్నెండవ తారీఖు నుంచి జరుపుతున్నాం. ఈరోజు మూడో రోజు. ఇలా ఈ నాలుగు పళ్ళ విభాగం జరుపుతున్నాం. ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో పన్నెండు జతలు పాల్గొన్నాయి. ఇప్పుడు పది జతలు అయిపోయినాయి, ఇంకా రెండు జతలు ఉన్నాయి పాల్గొనాల్సినవి. పందెం జరుగుతుంది, కంటిన్యూ జరుపుతూనే ఉన్నాం.
వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని శ్రీ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు.
వాళ్ళు వస్తే
కార్యక్రమానికి వారి వంతు సహాయ సహకారాన్ని అందజేస్తారు.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడును. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడును. మా address Karimulla arc welding works, Chilakaluripet, A M G India International ప్రక్కన, నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా phone number seven nine eight nine four nine two zero five zero nine two four seven five zero eight zero eight three.